నమస్తే, please subscribe and support me. పాకిస్తాన్కు ప్రపంచ బ్యాంకు నుంచి భారీ సాయం అందనుంది. ఎందుకు ఈ భారీ సాయం అందనుంది? అదే ఈ క్షణాల్లో ఎలాంటి సిచ్యువేషన్లో పాకిస్తాన్కు ఇటువంటి సహాయం భారీ రిలీఫ్ని ఇస్తుందని మనం అనుకోవచ్చు. ఆర్థికంగా అన్ని విధాల ఇబ్బంది పడుతున్నటువంటి పాకిస్తాన్కు ఇది ఒక భారీ రిలీఫ్ అనుకోవచ్చు. పహల్గాం ఉగ్రదాడి తర్వాత అంతర్జాతీయంగా తీవ్ర ఒత్తిడికి గురి అవుతున్నటువంటి పాకిస్తాన్కి ఈ యొక్క భారీ సాయం ప్రపంచ బ్యాంకు చేస్తున్నటువంటి ఈ నూట ఎనిమిది మిలియన్ డాలర్ల భారీ సాయం బిగ్ రిలీఫ్ అనుకోవచ్చు. దీన్ని పాకిస్తాన్ సరిగ్గా వాడుకుంటుందంటే నథింగ్. దీన్ని వేరే విధంగా పాకిస్తాన్ వాడుకునే అవకాశం కూడా ఉంది. ఇది పాకిస్తాన్కి ఒక బిగ్ రిలీఫ్గా మనం చెప్పుకోవచ్చు. అష్ట దిగ్బంధంతో మా భారత్ యొక్క అష్ట దిగ్బంధంతో విలవిల్లాడుతున్నటువంటి పాకిస్తాన్, ఆర్థికంగా వెనుకబడి ఉన్నటువంటి పాకిస్తాన్, అక్కడ పరిస్థితులు చూస్తుంటే మనం పాకిస్తాన్లో పరిస్థితులను చూస్తుంటే మనకి జాలేస్తుంది. అటువంటి సిచ్యువేషన్లు పాకిస్తాన్లో ఇప్పుడు జరుగుతున్నాయి. వాటర్ లేక, తినటానికి తిండి లేక ఎన్నో ఎన్నో రకాల ఇబ్బంది పడుతున్నటువంటి పాకిస్తాన్కి ప్రపంచ బ్యాంకు నుంచి నూట ఎనిమిది మిలియన్ డాలర్లు సహాయం అందనుంది. ఎందుకంటే పశ్చిమ వా వాయువ్య పశ్చిమ పాకిస్తాన్లో ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లో మహిళలు, బాలికల యొక్క వారి యొక్క అభివృద్ధి కొరకు వారికి డెవలప్మెంట్ కోసం ప్రపంచ బ్యాంకు నూట ఎనిమిది మిలియన్ డాలర్లను సహాయం చేయాలని అనుకు అనుకుంటుంది. దీని ద్వారా ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో టూరిజం డెవలప్మెంట్ కొరకు మరియు గ్రామీణ ఇంటిగ్రేటెడ్ ఈ యొక్క డెవలప్మెంట్ కొరకు ఈ నిధులను బాగా ఉపయోగించాలని ప్రపంచ బ్యాంకు ఈ దాని యొక్క ఫోకస్తో ప్రపంచ బ్యాంకు దీన్ని మంజూరు చేస్తుంది. తద్వారా ఆ మహిళలకు ఆరోగ్య విషయంలో కానీ, విద్య విషయంలో కానీ, సదుపాయాల విషయంలో కానీ భారీగా మార్పులు తీసుకురావటానికి ప్రావిన్స్లో ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లో వారి యొక్క ఆరోగ్యం కానీ, లేకపోతే ఈ మౌలిక సదుపాయాలు, రోడ్లు, రోడ్ల పునరుద్ధరీకరణ, ఆ సౌకర్యాల నిమిత్తం భారీగా మార్పులు తీసుకువచ్చి తీసుకువచ్చి అక్కడ ఖైబర్లో డెవలప్మెంట్ చేయాలని, అన్ని విధాల సదుపాయాలను తీసుకురావాలని, ప్రపంచ బ్యాంకు వాటికే వాడాలని ఈ నిధులను మంజూరు మంజూరు చేయడం జరిగిందని ఆ ప్రాజెక్ట్ డైరెక్టర్ చెప్పడం జరిగింది. Okay, thank you.